ఏపీ విభజన చట్టంలోని అంశాలు ఓ కొలిక్కి వస్తున్నాయి. విభజన చట్టంలో అపరిష్కృత అంశాలపై కేంద్రం దృష్టిని సారించింది. అమరావతి ring road, Hyderabad regional ring road highway పట్టాలెక్కబోతోంది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పనకు రోడ్లు, ఉపరితల రవాణా సత్వర చర్యలను ప్రారంభించాల్సిందిగా కేంద్ర హోంశాఖ ఆదేశాలను జారీ చేసింది. ఇక అతి త్వరలో అమరావతి ring road, Hyderabad regional ring ఉత్తర భాగం అనుమతులు రానున్నాయి. రైట్, ఇక ఏపీకి సంబంధించి విభజన చట్టంలోని కొన్ని ఇప్పుడు కొలిక్కి వస్తున్నట్లుగా తెలుస్తోంది. అమరావతి రింగ్ రోడ్కు సంబంధించి కేంద్రం పచ్చజెండా ఊపిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ అజీం సిద్ధంగా ఉన్నారు. అజీం, చెప్పండి.
ఏపీ విభజన చట్టంలోని అంశాలు ఏవైతే కొన్ని ఏదైతే పరిష్కారం కాలేదో ఆ అంశాలపై కేంద్రం దృష్టి పెట్టిందని మనం చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగానే ఈ రోజు కూడా ఏదైతే కేంద్రం దృష్టి సారించి ఏదైతే గ్రీన్ హైవే అంటే ఏదైతే ఉందో Amaravati express green field express highway ఉందో దీనికి కావచ్చు, అలాగే హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ సంబంధించినటువంటి విషయంలో పలు కీలకంగా ఏదైతే ఉత్తర్వులు జారీ చేసినట్టు మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఏదైతే ఆ విభజన చట్టంలోని అంశాల్లో భాగంగా ఏదైతే ఈ రెండు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పనకు సంబంధించిన రోడ్లు, ఉపరితల రవాణా సత్వర చర్యలను ప్రారంభించాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. త్వరలోనే అమరావతి రింగ్ రోడ్ అలాగే హైదరాబాద్ రింగ్ రోడ్లకు సంబంధించినటువంటి అనుమతులు కూడా వచ్చేలా రానున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఏదైతే ఈ రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి ఉత్తర భాగం అనుమతులు రానున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ప్రభుత్వ ఉన్నతాధికారులతో గత నెల 3వ తేదీన కేంద్ర హోంశాఖ పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగానే చట్టంలోని అంశాలపై చాలా డీప్ గా స్టడీ చేసింది. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి చట్టంలో ఉన్నటువంటి అంశాలు కావచ్చు, అలాగే ఈ రెండు రాష్ట్రాలకు చేయాల్సినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో ఈ రెండుకు సంబంధించినటువంటి అంశాలపై కేంద్ర హోంశాఖ దృష్టి సారించడం మనకు తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఈ అనుమతులు కూడా వచ్చాయి. సో ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఎక్స్ప్రెస్ హైవేస్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి పనులు ప్రారంభం అవుతాయి. సో దీనికి సంబంధించి ఉత్తర భాగంలో ఉన్నటువంటి అనుమతులకు సంబంధించి కూడా త్వరలో రానుంటాయి. సో దీనికి సంబంధించి పనులు కూడా ప్రారంభం కూడా మనకు తెలుస్తుంది. Jemima.
Right, thanks for the updates Azeem. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా మరొక కరెస్పాండెంట్ శ్రీనివాస్ కూడా సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Jemima. అయితే రాష్ట్ర విభజన జరిగి దాదాపు 10 ఏళ్లు కావస్తున్నా కూడా ఇంకా విభజన సమస్యలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. దీనిపైన కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించని చెప్పి సమాచారము. అయితే ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమయంలో విభజన హామీల చట్టంలోని కొన్ని అంశాలపైన కూడా కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అమరావతి రాజధాని సంబంధించిన రింగ్ రోడ్డు పైన కూడా కేంద్ర హోంశాఖ కూడా ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించిన రింగ్ రోడ్డు విషయంలో కూడా ఈ రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఎక్స్ప్రెస్ కేంద్ర హోంశాఖకు సంబంధించి కూడా ఏదైతే అమరావతి రింగ్ రోడ్డుకు సంబంధించి ఆ రహదారులు, రోడ్లు పూర్తి చేసేలా కూడా అక్కడ దానికి సంబంధించిన రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా అమరావతి రింగ్ రోడ్డుకు సంబంధించి పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. త్వరలోనే ఈ అమరావతి రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందించేలా కూడా కసరత్తు ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. అమరావతి రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా నిధులు కావచ్చు, ఇతర అంశాలపైన కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్లేలా కూడా అవకాశం ఏర్పడింది. కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పి కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో త్వరలో కూడా అమరావతి రాజధాని ప్రాంతానికి సంబంధించి కూడా అమరావతి రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు సంబంధించిన పనులు కూడా పట్టాలెక్కే అవకాశం ఉంటుంది. Jemima.
Right, thanks for the update Srinivas.